Megastar Chiranjeevi guarantee Telugu ఇండస్ట్రీలోనే కాకుండా ఇతర ఇండస్ట్రీలో చాలామందికి తెలుసు. ఆయన కేవలం ఒక హీరోగానే కాకుండా ప్రేక్షకులకు కానీ ఇతర అభిమానులకు కానీ అదేవిధంగా ప్రజలకు కానీ సేవలు అందించడంలో ముందు ఉంటారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. కేవలం వినోదాన్ని పంచడమే కాకుండా ఎంతోమందికి జీవితాలను సొంతం చేసుకున్నారు ఆయన. ఇలా చాలామంది జీవితాలు నిలబెట్టారు కూడా. మరోవైపు చాలామంది ప్రాణాలను ఆయన కాపాడిన విషయం తెలిసిందే. రక్తదానం, నేత్రదానం ద్వారా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నేడు వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై సినిమాగా విశ్వంభర సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ సాధిస్తుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, ఆయన ప్రస్తుతం వరుస సినిమాలతో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మెగాస్టార్ చిరంజీవి గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాలకు రావాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై సినిమాగా విశ్వంభర సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్నారు చిరంజీవి గారు.